నమస్కారం. Dr Madatha Bhaskar lessonsకి స్వాగతం. ఎండాకాలం పరీక్షలన్నీ అయిపోయిన తర్వాత చదువుకునే విద్యార్థులందరూ ఖాళీ సమయాన్ని ఎట్లా గడపాలని ఆలోచిస్తున్నారు. చాలామందికి ఏం చేయాలో తెలియక ఇంట్లో టీవీ చూస్తూ, సెల్ ఫోన్ చూస్తూ, లేదా ఎండల్లో గాలివాటం తిరుగుతూ బోరు కొడుతుందని ఫీల్ అవుతుంటారు ఈ సమయంలో. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, ఈ ప్రపంచంలో సమయం చాలా విలువైనది, అన్నింటికంటే విలువైనది. మరి అట్లాంటి విలువైన సమయాన్ని ఇట్లా ఖాళీగా వేస్ట్ చేయడం అనేది చాలా తప్పు. Don't waste your time, please invest your time on your interest subjects. మీరు కొన్ని విషయాల్లో వెనుకబడి ఉంటారు. అట్లాంటి విషయాల మీద ఈ టైంలో మీకు ఖాళీ సమయం దొరికింది కాబట్టి ఈ టైంని చక్కగా వాడుకోవచ్చు మీరు. ఉదాహరణకు మీకు ఇంగ్లీష్ కొంచెం సబ్జెక్ట్ వెనుకబడి ఉంటే స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, హిందీ నేర్చుకోవచ్చు, స్పోకెన్ హిందీ, లేదా ఇంకా చాలా మ్యాథ్స్, జనరల్ మ్యాథ్స్, ఎట్లా మీకు ఏ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు. టైం వేస్ట్ చేసేదానికంటే మళ్ళీ చెప్తున్నాను, టైంని ఇన్వెస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది మీకు తర్వాత మీ నెక్స్ట్ క్లాసులో మీకు బాగా ఉపయోగపడుతుంది. చాలామంది పాటలు పాడడం ఇంట్రెస్ట్ ఉంటుంది. కొన్ని పాటలు నేర్చుకోండి, కొన్ని పద్యాలు నేర్చుకోండి. వేమన పద్యాలు, సుమతి పద్యాలు, కొన్ని మీకు ఏది నచ్చితే అది. లేదు సుడోకు, పదచదరంగం, పదకేలి ఇట్లాంటివి నేర్చుకోండి. కొంచెం ఆ వెకాబులరీ డెవలప్ అవుతుంది. మెదడుకు పదును పెట్టేటువంటి ఆటలు ఆడండి, చెస్ ఆడండి, బాగుంటుంది, బ్రెయిన్ షార్ప్ అవుతుంది. కొన్ని కథలు నేర్చుకోవచ్చు, కొన్ని పొడుపు కథలు నేర్చుకోవచ్చు.
లేదు మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టవచ్చు. మీరు కొన్ని విషయాల్లో మొన్నటిదాకా ఎగ్జామ్స్ రాసేంత వరకు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే ఇప్పుడు కొంచెం ఆరోగ్యం పరంగా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, కొన్ని ఆటలు ఆడుకోవచ్చు. మరీ మిట్ట మధ్యాహ్నం ఎండల్లో కాకుండా ఉదయం సాయంకాలం వేళల్లో ఆటలు ఆడుకోవచ్చు, రన్నింగ్ చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు. మీకు అవకాశం ఉంటే మీకు అందుబాటులో చెరువులు, కుంటలు, స్విమ్మింగ్ పూల్స్ అందుబాటులో ఉంటే ఈత నేర్చుకోవచ్చు. అది మీ పెద్దల పర్యవేక్షణలో, మీ పేరెంట్స్ సూపర్విజన్లో, మీ గార్డియన్ సూపర్విజన్లో చేయాలి. ఈత లాంటివి నేర్చుకునేటప్పుడు బాగుంటుంది. ఏదైనా ఒక కొత్త స్కిల్, ఒక నైపుణ్యాన్ని నేర్చుకోగలిగితే ఈ 45 డేస్లో చాలా బాగుంటుంది. అట్లా ఈ సమయాన్ని మీరు వాడుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా 10th class అయిపోయిన పిల్లలైతే ఇప్పటిదాకా మీరు ఏ సబ్జెక్ట్లో వెనుకబడి ఉన్నారో ఆ సబ్జెక్ట్ నేర్చుకుంటే మీకు తర్వాత ఇంటర్, ఆ తర్వాత స్థాయిలో మీకు బాగా ఉపయోగపడుతుంది. అంతసేపు క్లాసులు ఉన్నప్పుడే, టీచర్స్ చెప్పినప్పుడే నేర్చుకోవాలి అనేది ఏం కాదు. మీకు సొంతంగా మీకు ఆ ఇన్స్పిరేషన్, ఆ మోటివేషన్ మీకు ఉండాలి. చాలా బాగుంటుంది. ఒక కొత్త విషయాన్ని నేర్చుకుని చూడండి, మీ మీద మీకే కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. మీరు ఏ సబ్జెక్టు భయపడుతున్నారో, ఏ విషయాలకు భయపడుతున్నారో ఆ విషయాలు నేర్చుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మీరు మామూలుగా ఇండ్లల్లో వరుసలు కూడా నేర్చుకోవచ్చు. పిన్ని అక్క కొడుకు ఏమవుతాడు, వదిన గారి తల్లి ఏమవుతుంది, ఇట్లా కొన్ని వరుసలు నేర్చుకోవచ్చు. అందరినీ సింపుల్గా ఆంటీ అంకుల్ అనే కంటే అసలు ఎంతమంది బంధువులు ఉన్నారు, చుట్టాలు ఎంతమంది ఉన్నారు, మన బలగం ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఏమవుతారు అది నేర్చుకోవచ్చు. మామూలుగా ఇప్పుడు అమ్మమ్మ గారి ఊళ్ళోకి వెళ్ళి ఎక్కువ రోజులు ఉండే పరిస్థితులు కొంతమందికి తక్కువగా ఉంటాయి. కనీసం ఈ వరుసలు ఎవరెవరు ఏమవుతారు ఆ విషయాలను నేర్చుకోండి. అది కొత్త విషయమే ఇప్పుడున్న పరిస్థితుల్లో, అది తెలుసుకోండి. ఇంకా మీ పెరట్లో కొన్ని మొక్కలు ఉన్నాయి, ఆ మొక్కలు ఏంటో చూడండి, వాటికి నీళ్లు పోయండి. మీకు పొలాలు అలాంటివి ఉంటే, చేను చిలకలు అట్లాంటివి ఏమైనా ఉంటే ఒకసారి అట్లా బయటికి వెళ్ళి మీ పొలాల దగ్గరికి వెళ్ళి మీ పొలాలు ఏమిటో చూడండి, బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు. నేచర్కు దగ్గరగా వెళ్ళండి, ప్రకృతి ఒడిలో ఆడుకోండి, చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దొరికే పండ్లు, ఫ్రూట్స్ తినండి, బాగుంటుంది. చూడండి, అంతా నేచర్లో తిరిగి చూడండి, చాలా బాగుంటుంది. అదే ఓ ఎడ్యుకేషన్. ఇట్లా మీరు మీ ఖాళీ సమయాన్ని వాడుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొంతమందికి వంట చేయడం చాలా ఇష్టం. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు నచ్చిన డిష్ ఒకసారి వండండి. ఇంట్లో ఖాళీగానే ఉంటారు కదా. మీకు ఒక ఇన్స్పిరేషనల్ హీరో ఉంటారు. హీరో అంటే సినిమా హీరోలు కాదు, మళ్ళీ టీవీలు, సెల్ ఫోన్లు, మళ్ళీ ఇలాంటివి దూరంగా ఉండండి. ఉదాహరణకి మీరు భవిష్యత్తులో నేను ఒక డాక్టర్ని కావాలనుకుంటున్నాను, ఒక ఇంజనీర్ని కావాలనుకుంటున్నాను, లేదా నేను ఒక పైలట్ అవ్వాలనుకుంటున్నాను, నేను ఒక సైంటిస్ట్ కావాలనుకుంటున్నాను, నేను ఒక టీచర్ని కావాలనుకుంటున్నాను, ఇలా చాలామందికి ఉంటాయి కదా. ఆ ఏరియాలో డెవలప్ అయిన వాళ్ళు ఉంటారు, లెజెండరీ పర్సనాలిటీస్ ఉంటాయి. అట్లాంటి వాళ్ళని, వాళ్ళ వీడియోల్ని, వాళ్ళ లైఫ్ స్టోరీస్ని చూడండి, బాగుంటుంది. ఏమాత్రం అవకాశం దొరికినా మీ కేవలం సబ్జెక్ట్ బుక్స్ కాకుండా ఇంకా ఆటోబయోగ్రఫీస్ కానీ, స్టోరీ బుక్స్ కానీ అట్లాంటివి చదవండి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఏవైనా బాగుంటుంది. అట్లాంటి వాటికి మీరు టైం కేటాయిస్తే మీ లైఫ్ బాగుంటుంది. ఫ్యూచర్లో టైంని ఎట్లా వాడుకోవాలో తెలుస్తుంది. పేరెంట్స్కి దగ్గరగా ఎట్లా వాళ్ళకి హెల్ప్ చేయాలో తెలుస్తుంది. మీ మీద మీకు ఒక కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అట్లా మీరు ఆ స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ, మీ అభిరుచులకు అనుగుణంగా మీరు మసలుకోవాలని, నడుచుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో మీకోసం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.